మీకు ఫోన్ పే చేసిన చూసుకోండి. ఆ వచ్చిన. ఓకే, thank you భయ్యా. అమ్మయ్య, నేను ఎన్ని రోజుల నుంచి చూస్తున్న డ్రెస్ అయితే వచ్చేసింది. అబ్బో చూసేసింది.
చిన్న మళ్ళీ బుక్ చేసుకున్నావు చిన్న, నీకేం పని లేదా చిన్న? అన్ని బుక్ చేసుకుంటావు, అదంటావు ఇదంటావు అన్ని కొనుక్కుంటావు. మళ్ళీ ఎటన్నా వెళ్ళేటప్పుడు ఏమంటావు, ఏం డ్రెస్సులు లేవని ఇట్లా బీరువా ఇట్లా తీయాలి, ఓపెన్ చేసి చూడాలి ఏమున్నాయి, ఏం ఇది వేసుకోవాలా ఇది వేసుకోవాలా అని చూసుడు. ఏం లేవు, ఎటన్నా రమ్మని అంటే నాకు బట్టలు లేవు అనుడు. మళ్ళీ అన్ని బుక్ చేసుకుంటారు, వందలు వందలు పెట్టుడు, ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టుడు, బుక్ చేసుకున్నాడు, బట్టలు లేవు అనుడు. మళ్ళీ ఆ బట్టలన్నీ ఈ బీరువాలన్నీ నిండుతాయి. మళ్ళీ ఆఖరికి వచ్చేసరికి బట్టలే ఉండవు.
ఏ ఆగు, అసలు ఇది ఎంత బుక్ చేసుకున్నానో నీకు తెలుసా? ఫస్ట్ త్రీ పీస్ సెట్ వచ్చేసి నాకు ఫైవ్ హండ్రెడ్ కంటే తక్కువ పడ్డది తెలుసా? నాకు త్రీ నైన్టీ వన్ కి పడ్డది త్రీ పీస్ సెట్. బయట ఒక్కసారి త్రీ పీస్ సెట్ కొంటే ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ అవుతాయి. మళ్ళీ కాటన్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ వరకు అవుతాయి. ఒక్కసారి డిజైనర్ చూడు ఎంత మస్తు ఉన్నదో. ఇదిగో ఇంత మంచి నెట్ కట్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ చూసినావా ఎంత మంచి ఫ్యాన్సీగా ఉన్నాయో, కాటన్ క్లాత్. మళ్ళీ ఇప్పుడు ఈ ప్యాంట్ మంచిగా ప్లాజో టైప్ అయితే వచ్చేసింది. ఇంత మంచిగా ఫ్యాన్సీగా వచ్చింది. చున్నీ వచ్చేసి మంచిగా టూ కలర్స్ వచ్చింది. ఈ టాప్ కే ఇండివిజువల్ గా చూసుకుంటే ఈ ఒక్క టాపే ఈజీగా ఒక two fifty to three hundred ఉంటది, ఎందుకంటే వర్క్ ఇచ్చింది కాబట్టి. టాప్ కే two fifty three hundred, palazzo అంటే ఒక వన్ ఫిఫ్టీనా, మళ్ళీ చున్నీ అంటే ఒక one fifty to two hundred time పడుతుందా, అంటే one fifty to two hundred amount అయితే అవుతాయి. అట్లాంటప్పుడు నేను బిలో ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నా అంటే ఎక్కువనా తక్కువనా? ఛీ, నన్ను ఎప్పుడు అర్థం చేసుకోరు ఎవ్వరు.
అవునా చిన్న, ఇది ఇంత తక్కువలో పడిందా రేటు? నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత తక్కువలో డ్రెస్ వస్తుంది అని చెప్పేసి. అవునా, అయితే మనం కూడా ఒకటి తీసుకుందాం. మా ఫ్రెండ్ కూడా తీసుకుంటా అని చెప్పింది, తనకు కూడా లింక్ పెడదాం, పంపిద్దాం. ఇంత తక్కువలో ఇంత రేటు, చాలా బాగుంది డ్రెస్ మాత్రం. తీసుకుంటా, నీకు మనీ ఫోన్ పే చేస్తా, ఓకేనా?
నన్నేమో బట్టలు కొనద్దు అనేసి అని ఇంతసేపు క్లాస్ వీకింది. ఇప్పుడేమో డ్రెస్ పెట్టుకొని అబ్బా నేను తీసుకుంటాను ఫ్రెండ్ తీసుకుంటా అని చెప్పి ఉన్న డ్రెస్ కొని అబ్బా నేను తీసుకుంటాను ఫ్రెండ్ తీసుకుంటా అని చెప్పి ఉన్న డ్రెస్ దొబ్బింది. మళ్ళీ ఫోన్ పే చేస్తా అంటాను.